నెక్స్ట్ ప్రోమోలో వేదవతి అవనితో విడాకులు పేపర్స్ పట్టుకొని వచ్చావు, ఏదో మాట్లాడాలి అన్నావు, మరి చాపు కింద నీరు మెల్లగా జారుకుంటున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. వాటి గురించే మాట్లాడాలని వచ్చాను, వాటి మీద నేను సంతకాలు చేయటం కుదరదు అని చెప్పడానికే వచ్చాను అని అవని చెప్పగానే ఇక మాట విన్న శ్రీకర్ వేదవతితో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అసలు నీ ఉద్దేశం ఏంటి అని వేదవతి ప్రశ్నిస్తూ ఉంటుంది. మీ అబ్బాయి నన్ను వదిలేసిన తర్వాత నేను జీవితాంతం ఒంటరిగా ఉండాలా? నాకంటూ ఒక జీవితం ఉండకూడదా? నాకు ఒక తోడు ఉండకూడదా? నేను మరో పెళ్లి చేసుకోకూడదా? ఇది నా మెడ నుంచి బయటకు పోతే ప్రాణాపాయం ఉందని చెప్పినా నా మాట వినట్లేదు. కాబట్టి రేపటి రోజున నాకు ఏ సంబంధం లేదని మీరు విడాకులు రెడీ చేయించినట్టు నేను కూడా పేపర్స్ రెడీ చేయిస్తాను. మీరందరూ దాని మీద సంతకాలు చేసి ఇవ్వాలి. మీరు మీ కొడుక్కి పెళ్లి చేసుకుందరు, నేను నా జీవితం చూసుకుంటాను, ఎవరి దారి వారిదైపోతుంది అని అవని అంటూ ఉంటుంది. ఇక అవని మాటలు విన్న శ్రీకర్, వేదవతి మిగతా అందరూ కూడా మరోసారి షాక్ అవుతూ చూస్తూ ఉంటారు.